గురించి చెప్పి మరి మిగిలిన సమయాన్ని ముందుకు కొనసాగుదాము. నేను ఒక్క వచనం బైబిల్ గ్రంథం నుండి నేను చదువుతాను. మరి మాట చూద్దాము. బైబిల్ గ్రంథంలో మాట ఇలా వ్రాయబడి ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయము, దానిలో ఒక మాట ఇలాగుంది. 11వ వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
చాలండి. అందరికీ తెలిసినట్లుగానే, అందరము ఎరిగినట్లుగానే 2025 సంవత్సరాల క్రితము మరి ఈ మాటను రాయబడించబడి ఉంది. ఈ మాట ఎంత స్థిరమైంది అని ఆలోచన చేస్తూ ఉండగా ఇలా కూడుకోవడానికి కూడా ఒక అవకాశంగా మార్చబడింది. నేను ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికి కూడా, నేను చెప్పేది అవుననో కాదనో బయటికైనా లోపలికైనా నిర్ధారించుకోవడానికి మొదట మీరు విన్నప్పుడే దాని గురించి ఏదైనా చెప్పగలరు, తేల్చగలరు. అయితే కొంచెం అందరూ కూడా జాగ్రత్తగా ఆలకించాలని నేను నా ఉద్దేశము. మరి ఈ క్రిస్మస్ చేస్తూ ఉండగా ఎందుకు మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగి రావాల్సి వచ్చింది అనే ఉద్దేశాన్ని చెప్పి నేను నా మాటలు ముగిస్తాను. మరి మనుషులందరూ కూడా ఉన్న టెక్నాలజీని చూసినట్లయితే అనేక మంది మరి చంద్రుని గురించి తెలుసుకునే అంత టెక్నాలజీలోకి వచ్చాము. సూర్యుని గురించి వారి యొక్క బెనిఫిట్స్ తెలుసుకునేంత టెక్నాలజీని వాడుతూ ఉన్నాము. వాటిని బట్టి చూసినట్లయితే ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితము నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే వ్యక్తి మూన్ మీదకి వెళ్ళి కాలు పెట్టాడని ఒక పెద్ద మిరాకిల్గా, ఒక వండర్గా ఉంది. మరి ఆ తర్వాత జేమ్స్ ఇర్వింగ్ అనే అతను కూడా ఏకంగా ఒక జీపునే నడిపేశాడు మూన్ మీద అనేసి సంతోషపడుతూ రికార్డ్స్కి ఎక్కినట్లుగా ఉంది. చాలా మంచిది. మనిషి ఒక గ్రహం మీదకి వెళ్ళి మరి తన ప్రతిమను బట్టి సంతోషపడేవాడుగా ఉన్నాడు. నా ఉద్దేశం ఏంటంటే సంతోషపడవలసిన విషయము, మరి సర్వశక్తుడు అని పిలువబడుతున్న అనంతుడైన దేవుడు ఈ అతి చిన్న భూగ్రహం మీద కాలు పెట్టడమే గొప్ప విషయం. మరి ఎందుకు రావాల్సి వచ్చింది ఆయన ఈ లోకానికి? ఏ గ్రంథము, ఏ వేదాలు, మరి సత్యవాక్యమైన బైబిల్ చూసినా ఏ నరుడు కూడా, మానవుడు కూడా ఏ దేవుణ్ణి చూసినట్లుగా లేదు. ఏ మానవుడు ఏ దేవుణ్ణి కూడా చూసి ధరించినట్లుగా ఎక్కడ కూడా రాయబడలేదు. సత్యవేదం చెప్తుంది, అనేక గ్రంథాలు కూడా చెప్తున్నాయి. మరి ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఆయన దేవుడు అనేటువంటి వాడు అనంతుడు. ఆయన మనిషికి అయితే కొన్ని లిమిట్స్ ఉంటాయి, కొన్ని బౌండరీస్ ఉంటాయి. మరి దేవుడికి బౌండరీస్ అనేవి ఉండవు, లిమిట్స్ ఉండవు. మరి అలాంటి దేవుణ్ణి లిమిట్స్ కలిగిన మానవుడు ఎలా తెలుసుకోగలడు? పరిమితులు కలిగిన కొద్దివేరే సామర్థ్యం కలిగిన ఒక నరమాత్రుడు అనంతుడైన దేవుణ్ణి ఎలా గుర్తుపట్టగలడు? ఆయన ఈ లోకానికి రాకపోతే, ఈ లోకంలో వేరే రూపంగా ఎలాగ వచ్చినా మనం గుర్తుపట్టలేము, మనం దాన్ని గ్రహించలేము. అందుకని ఆయన ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే, ఆయన తన్ను తాను ప్రత్యక్షపరచుకోవడానికి. ఒక మానవుడు, పరిమితులు కలిగిన, లిమిట్స్ కలిగిన, బౌండరీస్ కలిగిన మానవుడు దేవాది దేవుణ్ణి చూడాలంటే వారి శక్తి సామర్థ్యాలు సరిపోవు. కాబట్టి ఆయనే మానవ అవతారిగా ఈ లోకానికి రావడానికి ఒక ప్రధానమైన కారణం. ఎందుకు వచ్చాడు? నేను రెండు మూడు కారణాలు ఇలా చెప్పి నా మాటలు ముగిస్తాను. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే, మానవాళి అంతా కూడా ఒక మాట, ఎవరైనా ఒక మాట నేను ఇలా అడిగానుకోండి, నేను పర్ఫెక్ట్గా ఉన్నాను, నాకు ఏ ఇబ్బంది లేదు, నా వ్యక్తిగత జీవితం చాలా బాగుంది, నా కుటుంబ పరిస్థితులు చాలా బాగున్నాయి, ఎంత గొప్పవాడిని అడిగినా, అధికారులను అడిగినా, వారి పరిధిలో, వారి స్టేటస్లో వారికి కూడా ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ఆటంకము, ఏదో ఒక సమస్య బాధపడుతున్న వాళ్ళే. మనిషి విసిగి వేసారిపోయిన పరిస్థితులు, మనిషికి దారులు మూసుకుపోయిన పరిస్థితులు ఉన్న కాలంలో 2025 సంవత్సరాల క్రితము ఆ మనిషిని ప్రేమించిన దేవుడు, ఆ మనిషి దుఃఖాన్ని చూసిన దేవుడు, మనిషికి మార్గాలు మూయబడటాన్ని చూసిన దేవుడు ఒక మార్గాన్ని చూపించడానికి మాత్రమే ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఇది మరొక కారణం. అయితే ఎందుకు రావాల్సి వచ్చింది? ఇలా ఆలోచిస్తే, ఒక తల్లిదండ్రులు లేని బిడ్డ పెరిగాడు అనుకోండి, అణువణువున కూడా శ్రమలే, అణువణువున కూడా ఇబ్బందులే. ఎందుకంటే వారు ఎలా పెరగాలో, పెద్దవాడు అవ్వాలో, మంచి చెడు ఏంటో చెప్పేవాళ్ళు లేక, దుఃఖం వచ్చినప్పుడు ఆదరించేవాళ్ళు లేక బిడ్డ పెరిగితే దయనీయంగా ఉంటుంది. అలాగనే దేవుని చేత కలుగు చేయబడిన మనం కూడా మన దేవుణ్ణి తెలుసుకోలేకపోతే, సర్వశక్తుడు అనంతుడైన దేవుణ్ణి ఎరగకపోతే మన జీవితాలు కూడా సంపూర్ణత అనేది ఉండదు, మన జీవితాలు కూడా పరిపూర్ణంగా మార్చబడవు. అందుకే దేవుడు అనంతుడైనటువంటి వాడు మరి ఈ లోకానికి దిగి రావడానికి మరొక కారణంగా ఉంది. చాలామంది మరి ఎన్నో రకాలుగా ఆలోచించిన నా ఉద్దేశ ప్రకారంగా ఆయన కూడా ఈ లోకానికి ఒక అవతారంగా వచ్చాడు. కొన్ని వేల సంవత్సరాల క్రితము ఒక అవతార పురుషుడిగా వచ్చాడు, రావాల్సి వచ్చింది, ఆయన రావాలి కూడా. ఎందుకు రావాలి అని ఆలోచన చేసినప్పుడు ఆయన రావటంతోనే, ఆ అనంతుడైన దేవుడు ఈ చిన్న భూగ్రహం మీదకి రావడంతోనే కాల మార్పు జరిగింది. కాలాన్ని విభజించిన వాడుగా వచ్చాడు. ఏదైనా ఆలోచన చేయండి. ఇప్పుడు మనం ఒకసారి మనకు స్వాతంత్ర్యం వచ్చిందని ఎప్పుడని చెప్పామనుకోండి, ఏం చెప్తాము? 1947లో వచ్చిందని చెప్తాం. ఎక్కడి నుంచి కొలమానం జరుగుతుంది అంటే, ఆయన అనంతుడైన దేవుడు ఈ భూగ్రహం మీదకి, ఈ చిన్న గ్రహం మీదకి కాలు పెట్టడం ద్వారా కాలాలు విభాగించబడ్డాయి, కాలాలు సపరేట్ చేయబడ్డాయి. 1947 అని చెప్పుకుంటున్నాం. ఒకవేళ నేను ఎప్పుడు పుట్టానంటే ఇంకో 1987 అని చెప్పుకుంటున్నాను. ఇంకొకరు ఎప్పుడంటే ఎవరు పుట్టుకైనా ఆయన ఆధారం చేసుకునే అనంతుడైన దేవుడు కాలాల్ని కూడా మార్చగలిగిన వాడు ఈ కాలంలోకి వచ్చాడు. ఆయన కాలాల్ని విభజించాడు ఆయన. మరి ఒక గొప్ప గొప్ప పేర్లు చూసుకున్న బుద్ధుడు ఎప్పుడు జన్మించాడంటే క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల బీసీ అని. జైన్లు ఎప్పుడు వచ్చారంటే ఇలాగా, గాంధీ గారు ఎప్పుడు అంటే, నేతాజీ ఎప్పుడంటే, ఇలాగ ఎవరి పేరైనా తీసుకోండి, ఇదిగో కాలాన్ని విభజించిన వాని ద్వారానే నిర్ధారణలోకి రావడం జరిగింది. అందుకు ఆయన అనంతుడైన దేవుడు మరి ఒక మానవ అవతారంలో ఈ లోకానికి రావడానికి ఒక బలమైన కారణం. అయితే మరొక మాటను కూడా చెప్తాను కదా, ఇదిగో అనేక మంది మరి ఈ ఎంతో గొప్ప ప్రయాసతో తన ప్రజలైనటువంటి వారిని నడిపించాలని ప్రయాసపడుతూ ముందుకు సాగిన వారుగా ఉన్నాడు. ఈయనైతే ఒక విశిష్ట అవతారంలో వచ్చాడు. ఆయన ఎందుకు రావాల్సి వచ్చింది? ఒక సపరేట్ భిన్నంగా వచ్చాడు ఆయన. ఎందుకు ఇలాగ చేయవలసి వచ్చింది? అనేక మంది అవతార పురుషులుగా ఉదయించి జన్మించిన వారందరూ కూడా మరి ఈ లోకంలో దుష్టత్వాన్ని చంపి, దుష్టత్వాన్ని చేసి అనేక మంది రక్షిద్దామని ప్రయాసపడ్డారు. అనేక మంది హృదయాల్లో మరి చెడును తొలగించి మంచిని నెలకొల్పుదామని వచ్చారు. కానీ ఆలోచన చేయండి, ఎన్ని అవతారాలు మారినా, ఎన్ని యుగాలు మారినా ఆ దుష్టత్వాన్ని తీసివేయలేకపోయారు. మనుషుల్లో కొన్ని సందర్భాలు జరిగినప్పుడు మీకే మాకంటే ఎక్కువగా బాగా తెలుస్తూ ఉంటుంది. ఏదైనా ట్రీట్మెంట్కి వచ్చినా, పరిస్థితులకు వచ్చినా, ఏంటి విషయం అని అడిగితే ఇంత ఘోరమైన విషయమా, ఎలాగ చేశారా, ఇలా చేయకూడదు కదా, ఏంటి ఇలాంటి పరిస్థితులు అనుకునే సందర్భాలు. అయితే దుష్టత్వాన్ని తీయలేకపోయారు. దుష్టులను చంపిన దుష్టత్వం మిగిలిపోయే ఉంది. ఇంకా చూసినట్లయితే అనేక మందిని పాపుల్ని చంపేద్దాము, నీతిమంతుల్ని బ్రతికిద్దామని సంహరించిన వారు అనేక మంది ఉన్నారు. కానీ పాపంని ఎవరో కూడా తీసివేయలేకపోయారు ఈ లోకంలో. ఆయన అందుకు మరి ఎలాగా ఈ పాపమును విడిపించాలి అంటే, ఈ దుష్టత్వాన్ని తొలగించాలి అంటే, మనుషుల్ని ప్రేమించిన దేవుడు వారిని రక్షించాలి అంటే ఏం చేయాలి అంటే, బైబిల్ మాత్రమే కాదు, సత్యవేదం మాత్రమే కాదు, అనేక గ్రంథాలు కూడా మరి పాపము పోవాలంటే రక్త ప్రోక్షణ జరగాలి, పాప విముక్తి జరగాలి అంటే రక్త ప్రోక్షణ జరగాలి. అయితే జాగ్రత్తగా ఆలకించినప్పుడు మరి ఆ రక్తం ఎవరిది పెట్టాలి, ఆ రక్తము దేనిదై ఉండాలి?